హాయ్ నమస్తే guys, welcome back to Style Mama YouTube channel. So cricket match గెలిచిందని చాలా పబ్లిక్ అయితే క్రౌడ్ చాలా క్రౌడ్తో నిండిపోయింది. పోలీసు వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. పోలీసు వాళ్ళు ఒక 5 బెటాలియన్ వచ్చి ఆగింది ఈ క్రౌడ్ని చూసి. సో ఎలా క్లియర్ చేయాలి ఈ క్రౌడ్ని, గందరగోళం అయిపోతుంది అని చెప్పి చాలాసేపులో ఆలోచించి చాలా చాలా వెయిట్ చేసి పబ్లిక్కి ఏ ఇబ్బంది కలగకుండా క్లియర్ చేయాలని చెప్పి అక్కడ సిఐ కానీ, అక్కడ ఎస్ఐలు కానీ, అక్కడ కానిస్టేబుల్ కానీ నిజంగా అంటే చాలా కష్టపడ్డారు. సో గైస్, ఇంతమంది క్రౌడ్ని జస్ట్ ఒక 10 మినిట్స్లో మొత్తానికి క్లియర్ చేయడం జరిగింది. చూడండి ఈ వీడియో అట్లానే కంటిన్యూ చూడండి, ఎలా క్లియర్ చేశారో, ఎలా ఎలా జరిగిందో మీకు మొత్తం కనిపిస్తుంది. సో గైస్, ఇంత క్రౌడ్ని చూసి పోలీస్ వాళ్ళే షాక్ అయిపోయారు. ఒక ఇండియా గెలిస్తే ఇంతరంగా హ్యాపీనెస్ ఉండాలి ఖాళీ రోడ్ల మీద అని చాలా ఇబ్బంది అయిపోతుందని పోలీస్ వాళ్ళు చాలా ఆలోచించి పబ్లిక్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా తీసుకున్నారో చూడండి గైస్. ఇంత క్రౌడ్ని జస్ట్ 10 మినిట్స్లో క్లియర్ చేయడం జరిగింది. వీడియో కంటిన్యూగా చూస్తుండండి, మీకు అర్థమవుతుంది. 10 మినిట్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వెళ్ళిపోండి వెళ్ళిపోవాలి అని ఒక 5 మినిట్స్ అయితే చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ టీంతో మాట్లాడుకొని వాళ్ళందరూ ఎలా ఈ క్రౌడ్ని అంతా క్లియర్ చేయడం జరుగుతుందో మీకు క్లారిటీగా కనిపిస్తుంది. అలాగే కంటిన్యూ వీడియో వస్తే వస్తుంది గాయస్. చూడండి ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. వీళ్ళకల్లా ఏదైనా మనం ఎవరినైనా కొడితే అంత గందరగోళం అయిపోయి పబ్లిక్ కింద మీద పడిపోతారు. అలా జరగకుండా అందరినీ నీట్గా మంచిగా మాటలతో వెళ్ళగొట్టాలని చెప్పి సిఐ వాళ్ళు ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడుకున్న తర్వాత ఎస్ఐ మేడం పెద్ద టీం అయితే రావడం జరిగింది. సుమారుగా ఒక 7 కీవర్డ్స్ అయితే ఇక్కడనే ఉన్నాయి గాయస్. చూడండి, 1 2 బ్యాక్ సైడ్ ఉన్నాయి. ముంగడ చాలా పబ్లిక్ క్రౌడ్ అయితే అలాగే ఉంది. ఆ మేడం అయితే చాలా చాలా కష్టపడింది నిజంగా. అంటే ఆమె మొత్తం ఇక్కడ ఉండే హాస్టల్ క్రౌడ్ వాళ్ళే వీళ్ళు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక్కడ మేడం నేను సిఐ సార్తో చెప్తే సిఐ సారు సరే ఎలా క్లియర్ చేయాలో అని చెప్పి వాళ్ళందరూ టీం మాట్లాడుకొని ఒకటేసారి అందరు వెళ్ళి ఎలా క్లియర్ చేస్తారో చూడండి గైస్. నిజంగా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇది ఎక్కడో కాదు, మన అమీర్పేట్ సర్కిల్లో వాళ్ళ టీం అంతా చర్చించుకోవడం జరుగుతుంది. ఎవరినైనా ఒక టచ్ చేస్తే కూడా కింద పడిపోతారు, చాలా ఇబ్బంది అయిపోతుంది క్రౌడ్కి, పబ్లిక్కి. సో అలాంటి ఏ ఇబ్బంది జరగకుండా మంచిగా నీట్గా మనమే మాటలతో చెప్పి వాళ్ళందరినీ క్రౌడ్ని క్లియర్ చేయాలని మాట్లాడడం జరిగింది. అక్కడనే ఉంటూ వినడం జరిగింది గాయస్. చూడండి, స్పెషల్ టీం అంటే ఇలా ఒక 10 మంది పోలీసులు సుమారుగా కొన్ని వేల మంది పబ్లిక్ని ఒక 10 మినిట్స్లో కంట్రోల్ చేయడం అయితే నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. చూస్తూనే ఉన్నా ఎలా ఎలా కంట్రోల్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందా అని కొంచెం భయం వేసింది పబ్లిక్ క్రౌడ్ని చూసి. నాకు కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవ్వడం వలన చాలా పబ్లిక్కి చాలా దెబ్బలు తగలడం కానీ ఎన్నో జరుగుతాయి. సో అలా జరగకుండా ఎంతోమందిని ఏ ఇబ్బంది కలగకుండా చూడండి టీం అయితే స్పెషల్ టీం ఎంట్రీ చేసింది. సో గాయస్ ఇంకా మొత్తానికి క్లియర్ అయితే అయిపోతుంది చూడండి. ఒక 10 మినిట్స్లో మొత్తం A to Z clear, మొత్తం crowd clear, public clear, A to Z ఎవరిని ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా మాటలతో వెళ్ళగొట్టడం నిజంగా అంటే పోలీస్ వాళ్ళకైతే నిజంగా స్పెషల్ thanks చెప్పాలి. నేను చూస్తూనే ఉన్నా ఎవరైనా కొడతారా అని చెప్పి, నిజంగా అంటే ఎక్కడ ఎవరిని టచ్ చేయడం జరగలే. మొత్తం క్రౌడ్ని అంతా సింపుల్గా వాళ్ళని వెళ్ళగొట్టడం జరిగింది.
హాయ్ గైస్, ఏదో సార్ వాళ్ళు దిగినాక ఒక్క 5 నిమిషాలకు మొత్తం క్లియర్ టైం
చూడండి గైస్ 10 మినిట్స్ తర్వాత మొత్తానికి క్లియర్ అయితే అయిపోయింది. ఇక్కడ ఎలా ఎలా వెళ్ళిపోయారో ఎలా ఎలా కొట్టారో నిజంగా అంటే చాలా ఆశ్చర్యం.
చేసిర్రు. నిజంగా అంటే చాలా గ్రేట్ ఇండియన్ పోలీస్ పవర్ అంటే చూపించేసిర్రు ఒక్కసారిగా.
ఇక్కడ ఎవరు లేకుండా అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది వెళ్ళి క్లియర్ అయితే చేసేసారు గైస్.
ఏ పబ్లిక్ వందల వందల మంది నిలబడితే ఒక్కటేసారిగా ఎవ్వరు లేనట్టు జీరోకి తీసుకొచ్చినారు. నిజంగా గ్రేట్, గ్రేట్ అంటే గ్రేట్. చూడండి guys, same place, same location, same మొత్తం A to Z same location. అందరు చూడండి, ఇంత క్రౌడ్ ని కూడా కంట్రోల్ చేయాలంటే నిజంగా అంటే ఎన్ని కివాట్లు వచ్చినాయి ఇక్కడికి. ఒక సుమారు ఒక 5 కివాట్లు వచ్చినాయి. దాంట్లో బృందాన్ని పెట్టినారు. మొత్తానికి అయితే క్లియర్ చేసేసారు. పబ్లిక్ అంతా అక్కడికి వెళ్ళిపోయారు చాలా మంది గైస్. సో పోలీస్ వాళ్ళు చేసిన దానికి అందరికి నిజంగా అంటే చాలా thanks. ఇన్ని బండ్లు, ఇంత ల్యాండ్ ఆర్డర్కి ఇష్యూ అయితే జరగడం జరిగింది. సో గైస్ ఇదన్నమాట మొత్తానికైతే మన పెద్ద సార్లు పెద్ద టీం అయితే ఆ టీంని మనం ఒక్కసారి పోయి విజువల్ వీడియో తీద్దాం సార్ వాళ్ళని.
ఈ క్రౌడ్ అయితే మొత్తానికి క్లియర్ అయితే అయిపోయింది గాయస్. చూడండి మన పెద్ద పెద్ద సార్ వాళ్ళు ఆఫీసర్స్ ఎక్కడెక్కడ వెళ్ళి నిలబడినారు. నిజంగా అంటే పోలీసులు ఒక్కొక్కసారి అనిపిస్తుంది కొంతమంది బ్యాడ్ ఏమో కానీ చాలామంది పోలీసులు అయితే చాలా మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్యాడ్ కూడా ఉంటారు. కానీ వీళ్ళైతే మన కోసం అక్కడనే నిలబడి కష్టపడడం ఈ టైంలో నిజంగా అంటే మంచిగా అనిపించింది గైస్. సో టీం అయితే మొత్తం క్లియర్ చేసి రిటర్న్ వచ్చేస్తుంది పబ్లిక్ నల్లా క్లియర్ చేసేసి.
సార్ వాళ్ళు అయితే నిజంగా చాలా క్లియర్ చేసిర్రు. నిజంగా అంటే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు.
చూడండి గైస్, మన ఛానల్లో వీడియోలు అయితే నచ్చినట్లయితే లైక్ అండ్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.
ఈ సార్ వాళ్ళ వలన వీళ్ళ క్రౌడ్ అంతా క్లియర్ చేయడం జరిగింది.
ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thank you, thank you. So crowd అయితే అదే ఉన్న ప్లేస్ లేకైతే నేను వచ్చేసిన జీరో అయిపోయింది. జీరో అంటే జీరో, ఒక్కరు కూడా లేకుండా చాలా నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఇలా మనం ఎప్పుడు చూడలే. ఇంతకుముందు ఇదే విషయంలో పల్లవి ప్రశాంత్ దగ్గర ఉన్నప్పుడు ఇదే ఇట్లానే జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవ్వడం జరిగింది.
Special team guys, special team వచ్చింది. దాని వల్లనే మొత్తం రికవర్ అయిపోయింది, ఎవరు ఉండకుండా అవ్వడం జరిగింది.
నేను కూడా చూసిన.
సో టీం అయితే బ్యాక్ సైడ్ మనకు కనిపిస్తుంటుంది, బ్యాక్ సైడ్ బృందం.
అక్కడైతే చాలా గందరగోళం జరిగింది. అలాంటి గందరగోళాలు అయితే ఏం జరగకుండా పోలీసు వాళ్ళకైతే thanks చెప్పడం జరుగుతుంది.
వాళ్ళంతా మన కోసమే నిజంగా. అంటే ఆ టీం రాకపోతే మాత్రం క్రౌడ్ మాత్రం అట్లనే ఉంటుండే.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అక్కడ వస్తున్న
టీం రావడం వలన వన్స్ అగైన్ మొత్తం క్లియర్ అయితే అయిపోయింది. Thank you so much.
Sir అయితే చాలా కష్టపడినాడు చాలాసేపు.
ఎంత తొందరగా క్లియర్ చేసారంటే చాలా తొందరగా క్లియర్ చేసేసారు.
నిజంగా అంటే నాన్ స్టాప్ కష్టపడిండు.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
వచ్చినప్పుడు చాలామంది కొంతమంది పబ్లిక్ తాగిన వాళ్ళు మేము ఈరోజు ఎంజాయ్ చేసాం ఎన్నెన్నో మాటలు మాట్లాడతాడు.
సార్ వాళ్ళు వీళ్ళ టీమే చాలా ఇబ్బందులు ఫేస్ చేసి మొత్తం క్లియర్ చేయడం జరిగింది.
ఓపిక పట్టి ఏదో ఇక్కడ వచ్చిన సార్ అయితే నిజంగా చాలా కష్టపడ్డాడు గైస్.
సార్ వాళ్ళు చాలా క్లియర్ చేసేసారు. చాలా క్రౌడ్ ఉండే,
ఆ సార్ కోసం ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీకు నచ్చినట్లయితే మన video.
క్లియర్ అయిపోయింది. Oh sir.
Thank you guys, thank you, love you.